భీమిలిలో వైసీపీ నిర్వహించిన సిద్ధం సభపై సెటైర్స్ వేశారు TDP leader Ganta Srinivas. CM Jagan అన్ని అబద్దాలు, కల్లబొల్లి కబుర్లే చెప్పారంటూ విమర్శించారు గంటా. మేనిఫెస్టోతో పాటు పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీల్లో కేవలం 15 అంటే 15% మాత్రమే నెరవేర్చారని ఆరోపించారు.
కేవలం 15% ఆయన హామీల్లో అమలైనాయి. అంటే 85% టోటల్ ఆయన హామీలు ఫెయిల్ అయినాయి. పాదయాత్ర, మేనిఫెస్టో ఇలా జిల్లాల వారీగా ఇచ్చిన అన్ని హామీల్లో. జగన్మోహన్ రెడ్డిని పాండవుల సైడ్ 2 కోట్ల, జగన్మోహన్ రెడ్డి కౌరవ సైడ్ ఉన్నాడు, ఆయన ఒక కౌరవ దండు. అటువంటి కౌరవ దండుని ఈ రాష్ట్రం నుంచి తరిమేద్దామని చెప్పని ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఆయనకు ఆయన అర్జునుడిని పోల్చుకున్నాడు, కానీ ఆయన పత్తల్ల రావణాసురుడు లేకపోతే ఒక దుర్యోధనుడు, ఏదైతే మనకి పౌరాణికల్లో ఉన్న అన్ని విలన్ పాత్రలు ఉన్నాయో అవన్నీ కూడా ఆయనలో మిక్స్ అయి ఉన్నాయి. ఎవరైనా ఏదైనా ఉద్యమాలు లేకపోతే ఏదైనా పోరాటాలు చేయాలంటే వాళ్ళని ఏ విధంగా అణిచివేస్తామన్నారు. నిన్న అంగన్వాడీల దగ్గర నుంచి అనేక ఇన్సిడెంట్స్ మనం చూసాం.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఒక పోలీసుల యొక్క దమనకాండ ఈ ప్రభుత్వంలో ఏ విధంగా వాళ్ళని వాడారో పోలీసుల్ని మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకి ఎవరైతే మీ కుటుంబంలో నీ విజయం కోసం రాత్రి పగలు శ్రమించారో, మరి మీ చెల్లి కానీ మీ తల్లి కానీ వీళ్ళంతా ఈరోజు ఎక్కడున్నారు, ఎందుకు నీకు వ్యతిరేకంగా వాళ్ళందరూ కూడా పోరాటం చేస్తున్నారో ఒక్కసారి మీరు చెప్పాల్సిన అవసరం ఉంది.